దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మరి ఒక నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించున్నారు. ఈ నూతనమైనటువంటి దినములో ఒక అద్భుతమైనటువంటి వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని, మనలను దర్శించాలని, మనలను బలపరచాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థన పూర్వకముగా కనిపెడుతూ ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిరోజు కూడా ఒక విశ్వాసముతో ఈ వాగ్దానాన్ని పొందుకోండి. ఏదో నామకార్థంగా వినడం కాదు, నామకార్థంగా ఈ వాగ్దానాన్ని పొందుకోవడం కాదు, కానీ ఒక నమ్మకముతో, విశ్వాసముతో ఈ శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని పొందుకోగలిగితే, నమ్మగలిగితే ఆ దినం ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడుగా అంటాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని నమ్ముచే ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఇదను ప్రార్థన చేసుకుని ప్రభు మన కోసం సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభా. మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచ్చి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ చరణమును చదువుకుందాం. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. భక్తుడు దావీదు రాస్తున్నటువంటి కీర్తన. దేవాది దేవుడు శత్రువుల చేతుల నుండి విడిపించిన తర్వాత దావీదు దేవునికి కృతజ్ఞతగా రాస్తున్నటువంటి అద్భుతమైనటువంటి వాగ్దానము. దావీదు అంటూ ఉన్నాడు, వారు నా మీదికి రాగా, వారు అనగా శత్రువులు దావీదు మీదకు వచ్చినప్పుడు దేవుడు అతనిని ఆదుకున్నాడంట. యెహోవా నన్ను ఆదుకొనెను. ఆదుకొనెను అనేటువంటి మాట మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో దానికి ఇచ్చినటువంటి అర్థము, దేవుడు నాకు సపోర్టుగా నిలబడ్డాడు. The Lord was my support. దేవుడు నాకు సపోర్టుగా నిలబడ్డాడు. మరి ఒక అర్థము, దేవుడు నాకు సహాయకుడు. The Lord was my helper.
మూడవదిగా దేవుడు నన్ను విడిపించేవాడు. Is my protector, deliverer. నన్ను విడిపించేవాడుగా, నాకు సహాయం చేసేవాడుగా, నా పక్షమున నిలబడే ఒక సపోర్టర్గా ఉన్నాడని భక్తుడు తెలియచేస్తున్నాడు. దావీదు జీవితంలో ఎన్నో సమయాలలో శ్రమలు, శత్రువులు, మరణము, కష్టాలు ఎదురైనప్పుడు దేవుడు ఒక సపోర్టుగా నిలబడ్డాడు. దేవుడు అతనికి సహాయం చేశాడు. దేవుడు వాటి నుండి తప్పించాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఈ కార్యాలు అతని జీవితంలో చేయుటకు గల కారణం, దావీదు పక్షముగా దేవుడు ఉండడానికి గల కారణం మనం గమనిస్తే పద్దెనిమిదవ అధ్యాయము మొదటి చరణము రెండో చరణములో మనం గమనిస్తే దావీదు జీవితంలో శ్రేష్టమైనటువంటి కార్యాలు. ఒకటి, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచు ఉన్నాను. రెండవ చరణం, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు నేను ఆశ్రయించుచున్న నా దుర్గము. దేవుని స్తోత్రం. మూడు విషయాలు దేవుడు దావీదును తప్పించుటకు, దావీదు పక్షముగా నిలబడుటకు, దావీదుకు సహాయము చేయుటకు, దావీదుకు ఒక సపోర్టుగా నిలబడడానికి గల కారణం దావీదు మూడు విషయాలు చేశాడు. ఒకటి, దేవుని ప్రేమించాడు. రెండు, ఆయనే నా రక్షకుడు అంటే ఆయన యందు విశ్వాసం ఉంచాడు. మూడవదిగా ఆయనను ఆశ్రయించాడు. మూడు కార్యాలు చేశాడు. దేవుని ప్రేమించడం నేర్చుకున్నాడు. ఎంత ప్రేమించాడంటే దేవుని కోసం ఏదైనా చేయడానికి తెగించినటువంటి వ్యక్తి దావీదు. దేవుని బిడ్డలారా, దావీదు జీవితంలో విశ్వాసం ప్రతి సమయం కూడా, ప్రతి సమస్యలో కూడా దేవుడు నన్ను కాపాడతాడన్నటువంటి విశ్వాసం కలిగి ఉన్నాడు. ప్రతిసారి కూడా దేవుని దగ్గరికి వచ్చాడు. ఈరోజు మన దేవుడు మనకు ఒక సపోర్టుగా నిలబడాలంటే, మనకు సహాయము చేయాలంటే, మనల్ని విడిపించాలంటే మనము కూడా దేవుణ్ణి ప్రేమించాలి, దేవుని విశ్వాసం ఉంచాలి, దేవుణ్ణి ఆశ్రయించే వారముగా ఉండాలి. ఈరోజు శత్రువు అనే ఆర్థిక సమస్యలు, శత్రువు అనే బలహీనతలు, శత్రువు అనే అనారోగ్యము, వ్యాధులు, శత్రువు అనే కష్టాలు, శ్రమలు ఎన్నో మన మీదకి వస్తూ ఉన్నాయి. వాటన్నిటి నుంచి తప్పించబడాలి అంటే దేవుని దగ్గరికి రావాలి, దేవుని ప్రేమించాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దావీదులాగా మనము చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు ప్రతి విధమైనటువంటి ఆపద నుండి, కష్టం నుండి మనలను తప్పిస్తాడు. అటువంటి కృప దేవాది దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయ కాలంలో శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు నాయన.
మమ్మల్ని ఆదుకునే దేవుడు, మాకు సపోర్టుగా నిలబడే దేవుడు, సహాయం చేసే దేవుడవు, విడిపించే దేవుడుగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు. వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయండి. వారికి సహాయకుడిగా ఉండండి, విడిపించండి, నడిపించండి, సహాయం దయచేసి నీ కృపలో భద్రపరచమని, సమాధానము సంతోషం అనుగ్రహించమని, ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో ఆ కార్యములు జరుగునుగాకను ప్రార్థన చేస్తూ దీవించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.